సేవాభావంతో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు ఆయాలకు కనీస వేతన చట్టం ప్రకారం ప్రభుత్వం జీతాలు పెంచాలని మాజీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు సిరిగినేడి రాజ్యలక్ష్మి అన్నారు. పాలకొల్లు తహసీల్దార్ కార్యాలయం వద్ద న్యాయమైన కోర్కెల సాధనకే అంగన్వాడీ టీచర్లు ఆయాలు చేపట్టిన రిలే నిరాహార దీక్ష పద్దెనిమిదవ రోజు చేరుకోవడంతో శిబిరాన్ని సందర్శించి సంఘీభావం వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్లు ఆయాలు మాజీ మహిళా కమిషన్ సభ్యురాలు రాజ్యలక్ష్మికి మెమొరాండం సమర్పించారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రాజ్యలక్ష్మి సిరిగినీడి, రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ సభ్యురాల్ని మరియు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాల్ని. మరి పద్దెనిమిది రోజుల నుంచి తమకి తమ హక్కులను కాపాడుకోవటం కోసం అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరసన దీక్షలో నేను సంఘీభావం ప్రకటించడానికి పాలకొల్లు నియోజకవర్గానికి రావటం జరిగింది. ఈ రోజున వీళ్ళ విషయం చూస్తుంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమ్మల తర్వాత అమ్మ కింద, అమ్మల కింద పొద్దునుంచి సాయంత్రం వరకు పిల్లల్ని సాకుతా మేమున్నామంటూ భరోసా ఇస్తూ ప్రతి నిమిషం కూడా వాళ్ళ వెనకాలే ఉంటూ వాళ్ళ అంటే వాళ్ళ డెవలప్ డెవలప్మెంట్కి వీళ్ళు వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ ఈ రోజున వాళ్ళకి కనీస వేతనం పెంచాలి అన్న మాటకి ఈ పద్దెనిమిది రోజుల నుంచి ధర్నా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఇంచు కూడా కదలిక లేకపోవటం ఎంత దారుణమైన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం మీకు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో గ్రాడ్యుటీ చేయమని ఇవ్వమని చెప్పి వచ్చింది, అదేవిధంగా కనీస వేతనం సవరించాలని చెప్పి వచ్చింది. మరి ఆ రోజున ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్కరు నుదుటి మీద ముద్దులు పెట్టి చెంపలు రాసేసి నేనున్నానంటూ మీకెందుకు తెలంగాణ వాళ్ళ మీద మీకు ఎక్కువ వేతనం పెంచుతాను అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి ఒక వెయ్యి రూపాయలు పెంచి ఈ రోజున వీళ్ళ రోడ్డు మీదకి నడివీధి మీదకి రీచ్ చేశాడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి అర్హుడేనా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏం చేశావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు తల్లికి చెల్లికి విలువ లేకుండా చేసావు, తెలంగాణ పారిపెట్టడి చేశావు. మహిళల రక్షణ కోసం నువ్వేమీ చేయలేదు. ముప్పై వేల మంది మహిళలు మీ రోజున మిస్ అయ్యారు. వాళ్ళ అజాపజా లేదు, ఎక్కడ ఏ వ్యభిచార కొంపల్లో ఉన్నారో తెలియని పరిస్థితి అయిపోయింది ఈ రోజున మహిళల గురించి. ఈ రోజున మళ్ళీ మహిళలకి రక్షణ భద్రత లేకుండా ఈ రోజున అంగన్వాడీ వర్కర్స్ రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టి ఇష్టం వచ్చినట్టు ట్రీట్ చేసి ఇష్టం వచ్చినట్టు చేతులు వేస్తున్నారు. అక్కడ లేడీస్ లేడీ పోలీసులు కూడా ఉండట్లేదు, పోలీసులు లేడీ పోలీసులు ఉండట్లేదు. ఇష్టం వచ్చినట్టు జెంట్సే జెంట్సే ఇష్టం వచ్చినట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంకేమైనా ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ రోజున అంగన్వాడీ వర్కర్స్కి వాళ్ళ కనీస వేతనాన్ని కొంత కొంత సవరించాల్సిన అవసరం ఉంది, వాళ్ళ బాగోగులు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళ మెడికల్ లీవ్స్ కూడా శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఆరోగ్యరీత్యా కూడా వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత కనీస గవర్నమెంట్ మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాము.